ఛానలుకి స్వాగతం. రేపు సింహరాశి వారి యొక్క జీవితంలో రేపు 2 సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వారు వింటారు. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితంలో జరగబోయే ఆ 2 సంఘటనలు ఏంటి, అలాగే వారు వినబోయే శుభవార్త ఏంటి, మిగిలిన అంశాలు సింహరాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే వ్యవహరిస్తూ ఉంటారు. సహజ సిద్ధంగానే వీరికి ఈ యొక్క లక్షణాలు అనేవి అలవడతాయి. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే ఉండటానికి ఈ సింహరాశి వారు ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రారంభంలోనే అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే సింహరాశివారు ఏది సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కలిగి ఉంటారు. ఈ యొక్క తపన కారణంగా వీరి జీవితంలో సుఖ జీవితానికి వీరు దూరమవుతారనే చెప్పుకోవాలి. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకావర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపు వీరి జీవితంలో ఊహించని 2 సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వింటారు. ముఖ్యంగా వీరి జీవితంలో చూసినట్లయితే కనుక ఎన్నో రోజులుగా కలిసి ఉంటున్నటువంటి కుటుంబంలో ఈ సమయంలో విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అది ఉమ్మడి కుటుంబం కావచ్చు, లేకపోతే అన్నాతమ్ముళ్ళు ఒకే ఇంట్లో ఉండేవారు కావచ్చు. అంటే ఒకే దగ్గర ఉంటున్నారు, కానీ ఫైనాన్షియల్ గా మాత్రం ఎవరి ఖర్చులు వారివే, ఎవరి సంసారం వారిదే. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఊహించని విధంగా ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్ని రోజులు కలిసి ఉన్న వారి మధ్య ఊహించని విధంగా పెద్ద గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి కుటుంబంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఒకే దగ్గర నివాసం ఉంటున్నటువంటి అన్నాదమ్ములకి కావచ్చు, గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీ యొక్క కుటుంబానికి మొత్తం చాలా బాధను కలిగిస్తుందనే చెప్పుకోవాలి. కాబట్టి సింహరాశి జాతకులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు దిగకండి. ఎవరికైనా మీ కుటుంబ సభ్యుల్లో మనస్పర్ధలు వచ్చినట్లయితే ఆ యొక్క మనస్పర్ధలను తగ్గించడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి. అంతేకాని సమస్య తీవ్రత పెంచకుండా జాగ్రత్త పడండి. ఒకరికి సపోర్ట్ చేస్తూ మరొకరికి సపోర్ట్ చేయకుండా ఉన్నట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది. ఎటు న్యాయం ఉందో అటువైపే మాట్లాడండి. అలాగే ఇద్దరిని సముదాయించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు గొడవలను ఇంకా పెద్దవి చేయకుండా జాగ్రత్త పడాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఈ యొక్క సింహరాశి జాతకుల యొక్క జీవితంలో ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒకప్పుడు మీతో వారి యొక్క బంధం అనేది చాలా బలంగా ఉండేది. అంటే అత్యంత సన్నిహితులుగా మీరు ఉండేవారు, చాలా దగ్గరి బంధువులు కూడా. కానీ కొన్ని గొడవల కారణంగా చాలా రోజుల నుండి మీరు దూరంగా ఉంటున్నారు. ఎన్నోసార్లు వారితో మాట్లాడాలని అనిపించినా కానీ మీరు మాట్లాడలేకపోయారు. వారి నుండి కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు లభించలేదు. అటువంటి వారు ఈ సమయంలో మీ ఇంటికి రావటం, అలాగే మీతో మాటలు కలుపుకోవటం, ఇటువంటి ఊహించని సంఘటన మీ జీవితంలో జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వారికి ఇది చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ సంఘటన మీకు, మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఊహించని ఈ సంఘటన కారణంగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసుకుని, అలాగే అందరూ కలిసి సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకంలో రేపు ఊహించని సంఘటనలు వారి యొక్క జీవితంలో ఈ విధంగా రెండు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక శుభవార్తను కూడా వింటారు. ఈ యొక్క శుభవార్త అనేది ఉద్యోగార్థులకి సంబంధించింది. ఉద్యోగార్థులు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఒక మంచి అవకాశం రావాలని ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతకుముందు ఏవైనా అవకాశాలు వచ్చినా కానీ ఆ యొక్క ఆఫర్ అనేది వీరికి సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. అంటే వీరు ఏ విధంగా ప్యాకేజ్ ఉండాలి, ఈ విధంగా ఒక మంచి సంస్థలో మీకు ఉద్యోగం రావాలని ఎటువంటి కోరికలైతే కలిగి ఉన్నారో అటువంటి ఉద్యోగం ఇంతవరకు వీరికి దొరకలేదు. ఒకవేళ జాయిన్ అయినా కానీ సంతృప్తిగా ఉద్యోగాన్ని చేసుకోలేకపోతున్నారు. మరికొందరు నచ్చని ఉద్యోగాన్ని చేయలేక, ఆ ఉద్యోగాన్ని వదులుకోలేక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఉద్యోగాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న సింహరాశి ఉద్యోగార్థుల యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంతకుముందు ఏదైనా ఉద్యోగానికి మీరు ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే, లేకపోతే 10 మందికి మీకు ఒక మంచి అవకాశం రావాలని చెప్పి ఉంచిన వారైనా సరే, అంటే మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మీ యొక్క సన్నిహితులకు కానీ బంధువులకి కానీ ఏదైనా అవకాశం ఉంటే చూడమని మీరు చెప్పినట్లయితే కూడా ఈ సమయంలో వారి నుండి మీరు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి రేపు కాల్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక గుడ్ న్యూస్ అనేది ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల మీ కళ అనేది ఫలించబోతుంది. ఇది మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో రోజులుగా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం మీకు లభించింది అనే శుభవార్త మీకు ఎంతో సంతోషకరంగా అనిపిస్తుంది. ఈ యొక్క సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో, స్నేహితులతో పంచుకుంటారు. సరదాగా సమయాన్ని కూడా గడుపుతారు. ఈ యొక్క ఉద్యోగం అనేది ఎన్నో రోజుల మీ యొక్క కల. మంచి సంస్థలో మంచి ప్యాకేజ్తో ఉద్యోగం రావటం జరుగుతుంది. ఈ యొక్క శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో రేపు ఊహించని 2 సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వారు వింటారు. అలాగే ఈ సింహరాశి వారు ఆవేశం అధికంగా ఉండటం వల్ల వీరికి నష్టదాయకమైన ఫలితాలను వీరి యొక్క జీవితంలో పొందుకుంటారు. కాబట్టి దీనివల్ల అనేక చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఆవేశాన్ని నియంత్రణలో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఎవరి బాధ్యతలనైనా సరే తమ నెత్తిన వేసుకుని కూడా చాలా రోజులు బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అభిమానం దురభిమానం కాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే ఈ సింహరాశి వారు మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. జాలిపడే దృశ్యం కనిపిస్తే కనుక ఇతరులు కష్టాల పాలు కాకుండా వారి యొక్క బాధ్యతను తమ భుజాలపై వేసుకునే మనస్తత్వం ఈ సింహరాశి వారికి ఉంటుంది. అయితే ఈ విధంగా వీరి యొక్క మనస్తత్వం కారణంగా ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. అలాగే ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ పారాయణ చేయాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపకంగా అయినా కావచ్చు. మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తాయి. మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా 2 సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వింటారు. వాటికి సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. అలాగే వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన సింహరాశి వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.